బియ్యం పిండి గోధుమ పిండితోని రొట్టె చేస్తున్నా. ఈ రెండిటితోని. ఈ రొట్టె పేరు చే రొట్టె. బియ్యం పిండి వేడి నీళ్ళల్లో ఉప్పుకునాలి, కొంచెం అంతా ఉప్పు వేయాలి.
వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.
గోధుమ పిండిలో కొంచెం ఉప్పు వేయాలి. గోధుమ పిండి దీనికి సపరేట్గా తడిపి పెట్టాలి, చపాతి పిండి లెక్క తడపాలి. కొంచెం నూనె పోసి పిసకాలి, మంచిగా ఉంటుంది. ఇక బాగా గట్టిగా ఉండద్దు, జర గిట్లా కొంచెం మెత్తగా ఉండాలి. మెత్తగా ఉంటే మంచిగా వస్తాయి రొట్టెలు. ఒక 15 నిమిషాలు నానితే పిండి మంచిగా వస్తాయి రొట్టెలు. నీళ్ళు మసులుతున్నాయి, బియ్యం పిండి పోస్తున్నా. ఇట్లా మంచిగా ఉప్పుకోవాలి, పిండి అంతా కలిసేటట్టు ఉప్పాలి. ఒక 5 నిమిషాలు మూత పెట్టాలి. ఒక 5 నిమిషాలు అయినాక పిండి విసకాలి. 5 నిమిషాలు అయింది. 5 నిమిషాలు అయితే జర మెత్తబడుతుంది పిండి, మంచిగా వస్తాయి రొట్టెలు. కొన్ని నీళ్ళు పోసుకుంటా మంచిగా విసుకోవాలి ఇట్లా. గిట్లా గిట్లా మెత్తగా విసుకోవాలి. ఇట్లా మెత్తగా విసుకుంటే మంచిగా వస్తాయి రొట్టెలు. పిండి మొత్తం ఇట్లనే విసుకోవాలి. ఫస్ట్ మొత్తం పిసికి పెట్టుకునాలి. ఇట్లా మంచిగా పిండి జిగచ్చేదాకా విసుకోవాలి. జిగ వస్తే మంచిగా వస్తాయి రొట్టెలు. జిగి రాకపోతే రొట్టె అంతా వలిగిపోతుంది, చుట్టూరుగా వలిగిపోతుంది. ఇట్లా మంచిగా విసకాలి. గోధుమ పిండి 15 నిమిషాలు అయింది, నానింది, మంచిగా నానింది. ఇట్లా మెత్తగా ఇట్లా మంచిగా నానితే రొట్టెలు మంచిగా వస్తాయి. ఇట్లా అన్నీ ఉల్లెలు కట్టుకోవాలి. ఇది కొంచెం ఇది ఉల్లే కట్టాలి. ఇట్లా ఉల్లే కట్టి ఇక కొంచెం బియ్యం పిండి తీసుకోవాలి. ఇట్లా కొంచెం గోధుమ పిండి ఏమో కొద్దిగా తక్కువ ఉండాలి, బియ్యం పిండిది కొంచెం అంత ఎక్కువ ఉండాలి. ఇక ఇట్లా పెట్టి చేయాలి. ఇలా బియ్యం పిండి పెట్టాలి ఇట్లా గోధుమ పిండి దాంట్లో.
ఇక సేమ్ మనం పోలేలు చేసుకుంటే పూర్ణం ఎట్లా పెడతామో అట్లా బియ్యం పిండి లోపల పెట్టాలి గోధుమ పిండికి. ఇట్లా చేసుకోవాలి, అన్నిట్లనే చేసుకోవాలి, మంచిగా ఉంటాయి ఇట్లా. ఇట్లా పిండి పొడి పిండి అద్దుకుంటా చపాతీలు దాల్చినట్టే దాలవాలి. బాగా సన్నగా దాలవద్దు, కొంచెం కొద్దిగా దొడ్డుగా దాలిస్తే మంచిగా వంగుతాయి. ఈ రొట్టెలు మా అత్తమ్మ చేస్తుండే, మా అత్తమ్మ చేయంగా చూసి నేర్చుకున్నా, మంచిగా ఉంటాయి. ఇట్లా దాల్చుకోవాలి, ఇట్లా దాల్చుకుంటే మంచిగా వస్తాయి. ముందుగాల పెంక మీద నూనె వేయాలి, లేకుంటే అంటుకుంటుంది రొట్టె. ఇట్లా నూనె వేసుకోవాలి, నూనె వేసుకొని మంచిగా కలుసుకోవాలి. ఇట్లా ఇట్లా కాల్చుకోవాలి. ఇట్లా అటు ఇటు మంచిగా కాల్చుకోవాలి. మంచిగా కాలినాక తీయాలి. అటు ఇటు నూనె వేసి మంచిగా కాల్చుకునాలి. ఇట్లా కాలుతాయి. కాలింది తీస్తున్నా. ఎప్పుడన్నా గోధుమ పిండి కొంచెం ఉన్నా కానీ బియ్యం పిండి ఉంటే ఇట్లా కూడా చేసుకోవచ్చు. సరిపోలేదు అనుకుంటే కూడా ఇట్లా చేసుకోవచ్చు, లేకుంటే ఉన్నా కానీ ఇట్లా కూడా చేసుకుంటే ఇవి ఒక రకం చే రొట్టె అని దీని పేరు. ఇట్లా దాల్చుకోవాలి, అన్నీ అయిపోయేదాకా ఇట్లనే దాల్చుకోవాలి, ఇట్లనే కాల్చుకోవాలి. మంచి టేస్ట్ మంచిగా ఉంటాయి ఇట్లా చేసుకోండి. ఆయిల్ వేసుకోవాలి. కాలింది, ఇట్లా కాలినాక మలుపుకోవాలి. మళ్ళీ ఇటు నూనె వేయాలి. ఇట్లా మలుపుకునాలి, అటు ఇటు మంచిగా కలుసుకునాలి. రొట్టెలు అయిపోయేదాకా ఇట్లనే చేసుకోవాలి. కాలింది, ఇగో ఇట్లా కాలినాక తీయాలి. అయింది రొట్టె.
రొట్టెలు అయినాయి, చే రొట్టెలు అయినాయి. ఇట్లా చేసుకునాలి. ఇగో ఇవి అయినాయి రొట్టెలు, మెత్తగా మంచిగా ఉన్నాయి. ఇగో ఇట్లా మెత్తగా మంచిగా ఉంటాయి. ఇట్లా చే రొట్టెలు రెడీ.